రైతు సోదరులకి నమస్కారం అండి. Welcome to రైతు సమాచార వేదిక. నేను మీ బావరు. మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఒక లైక్ చేసి తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో ప్రజెంట్ వచ్చేసి మిరప సాగు చేస్తున్నటువంటి రైతు యొక్క పొలంలో ఉన్నాము. సో మొదటి నుంచి ఏమేమి స్ప్రే చేశారు, చాలా నీట్గా ఉంది. ఈ మిరప తోట చూస్తుంటే మనకు దాదాపు మొక్కల హైట్ అయితే వచ్చింది. ఎన్ని రోజుల తోట, ఎటువంటి మందులు స్ప్రే చేశారు, సో ఏ విధంగా ఉందనేది మనం ఒకసారి రైతు మాటలో తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే.
ఇది ఎన్ని రోజుల తోట ఇది?
40 రోజుల తోట.
40 రోజుల. సో ఓకే, ఏ ఊరు ఇది మనది?
తుమ్మలచేతండ గ్రామ పంచాయతీ, ఇసంపల్లి, మహబూబాబాద్ జిల్లా.
మహబూబాద్ జిల్లానా? సో ఇప్పటి వరకు మీరు ఏమేమి మందులు స్ప్రే చేశారు, ఏ విధంగా పనిచేశాయి?
మీరు చెప్పిన మందుతోనే నేను ఫాలో అవుతున్నా.
మొదటి నుంచి.
మొదటి నుంచి, ఫస్ట్
మొదటి నుంచి నేను ఏదైతే షెడ్యూల్ చెప్పానో ఆ షెడ్యూల్ ప్రకారమే స్ప్రే చేస్తున్నారు.
దాని ప్రకారం నేను ఫాలో అవుతున్నా.
ఇప్పటి వరకు ఎన్నిసార్లు మందులు కొట్టారు దీన్ని?
నాలుగే సార్లు మందు కొట్టాను.
4 సార్లు కొట్టారు. ఏమేమి కొట్టారు చెప్తారా మీరు?
స్టార్టింగ్ లో హీరో నెంబర్ 1 మట్టి సల్ఫర్, దాని తర్వాత కల్కి బుస్టు, సైన్ బుస్టు.
కల్కి సైన్ బూస్ట్, రెండోసారి ఏదే కొట్టారు.
ఆ రెండోసారి ఇదే కొట్టాను.
దాని తర్వాత ఏం కొట్టారు?
ప్లెసివా కొట్టాను.
ప్లెజివా కొట్టారు. సింజెంటా వాళ్ళది ప్లెజివా. ప్లెజివాలో వచ్చేసి మనకు బెనివే టెక్నికల్ ఉంటుంది, దాంతో పాటు డైఫెన్థురాన్ పెగాసస్ టెక్నిక్ కూడా కలిగి ఉంటుంది.
అవును అవును.
సో అది కొట్టారు. సో అది కొట్టిన తర్వాత ఎలా వచ్చింది?
అది కొట్టిన తర్వాత ఎక్సలెంట్ వచ్చింది, బాగా వచ్చింది.
బాగా వచ్చింది. దాని తర్వాత ఏం కొట్టారు?
దాని తర్వాత ఇది సిపాయి కొట్టాను.
ఏది ఇదా? సిపాయి. ఇది వచ్చేసి అగ్రిసైన్ క్రాప్ సైన్స్ వారిది సిపాయి అండి.
సిపాయి.
ఇది ఎన్ని 40 గ్రాముల ప్యాకెటా?
అవును అవును, రెండు ప్యాకెట్లు.
సో 80 గ్రాములు కొట్టారు ఎకరానికి. ఇది వచ్చేసి సిపాయి అండి. మనకు అగ్రిసైన్ క్రాప్ సైన్స్ వారిది సిపాయి. ఇందులో వచ్చేసి మనకు ఫిప్రోనిల్ 40%, అదేవిధంగా ఇమిడాక్లోరోఫిడ్ వచ్చేసి 40% WG formation ఉంటుంది. దీని కాంబినేషన్ ఏం కొట్టారు?
ఈ జేసికా.
జెస్సీగా కొట్టారు. ఇది వచ్చేసి OR organic urban reef వాళ్ళది జెస్సీగా.
జేసికా
ఓకే, ఈ రెండు కాంబినేషన్ లో లాస్ట్ స్ప్రే చేశారు.
లాస్ట్ ఫ్రై బంగ్లాలో.
ఎక్కడ తీసుకున్నారు ఈ మందులు? బంగ్లాలో తీసుకున్నారు.
అవును, బిల్లు కూడా తీసుకోవచ్చు.
బిల్లు కూడా తీసుకొచ్చారా? ఓకే, అవసరం లేదు అది.
ఓకే,
ఓకే, ఈ జెసికా సిపాయి ఈ రెండు కొట్టారు. ఎన్ని రోజులు అవుతుంది?
ఇది కొట్టి దాదాపు 10 రోజులు దాటుతుంది.
10 రోజులు దాటుతుంది. ఇప్పటివరకు మేము స్ప్రే చేయలేదు. తర్వాత ఎందుకు వర్షాలు పడుతున్నాయన్నా?
ఇంతవరకు ఏం స్ప్రే చేయలే, వర్షాలు పడుతున్నాయి.
ఓకే, ఇప్పుడు సరే ఇటు చూపించండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, వర్షాలు పడుతుంటే మీకు ఏమైనా వేరుకుళ్ళు, మొక్కలు వడిలు పోయి చనిపోవడం అలాంటి ప్రాబ్లం ఏమైనా ఉందా?
అవును, అలాంటి ఏం లేదు, ఏం ప్రాబ్లం లేదు.
ఏం లేదు. ఈ సిపాయి జెసికా కొట్టిన తర్వాత ఎలా పనిచేసింది, ఏ విధంగా ఉంది, దీని గురించి చెప్తారా మీరు?
ఎక్సలెంట్ పని చేసింది.
ఏమేం పనిచేసింది, ఏ విధంగా వచ్చింది దీన్ని కొట్టిన తర్వాత?
ఏమంటే పై ముడత లేదు, కింది ముడత లేదు, ఆకు దొప్ప లేదు. ప్లస్ ఇంకో పాయింట్ ఏంటంటే దీంట్లో పురుగు కూడా లేదు, దోమ లేదు, ఏం లేదు.
పురుగు లేదు, దోమ లేదు.
వచ్చిన కాడ నుంచి బ్రాంచ్ మంచి సూపర్ ఉంది.
ఫ్లవరింగ్ కూడా మంచిగా కనబడుతుంది, కాయలు కూడా కనబడుతున్నాయి.
ఫ్లవరింగ్ కూడా బాగుంది. కాయలు కూడా పూతలు కూడా సూపర్ బాగుపడుతున్నాయి.
కింద వచ్చిన పూత వచ్చినట్టు కాయలు అవుతున్నాయి. కింద నేను చూశాను, నేను 4-5 చెట్లు చూసా.
అవును అవును
ఒక చెట్టుకి 5, 6, 7, 10 కాయలు ఉన్నాయి చూశాను.
అవును.
సో ఈ సిపాయి జెస్సీగా కొట్టిన తర్వాత దోమ, ముడత, నల్లి కానీ తామర పురుగు అన్ని క్లియర్ అయినాయి. పురుగు కూడా కంట్రోల్ అయిందా?
అన్ని క్లియర్.
పురుగు సమస్య ఉందా?
పురుగు పురుగు ఏం లేదు, పురుగులు ఏం లేవు.
ఎందుకంటే మొబ్బులు అవుతున్నాయి ఉన్నాయి కదా, సో పురుగు ఉంటుంది.
పురుగు ఏం లేవు.
పురుగు లేదు,
ఇంతవరకు 10 రోజులు డోసు వేసాను కానీ ఇంతవరకు ఏ సన్న పురుగు కూడా లేదు.
సన్న పురుగు. గ్రోతింగ్ ఏ విధంగా వచ్చింది?
గ్రోతింగ్ సూపర్, సన్న ఎగురు వచ్చింది.
సన్న ఎగురు వచ్చింది.
ఇంతవరకు ఒక బర్రె ఆకులు కూడా లేవు. చూసుకోండి మీరు ఈ వీడియో చూసి.
ఓకే, చాలా బాగుంది, చూస్తున్నాం, చాలా బాగుంది. సో సిపాయి జెసికా కొట్టిన తర్వాత సూపర్గా పనిచేసింది అంటావు.
అవును,
పై ముడత కింది ముడత కవర్ అయింది. మనకు తామర పురుగు కానీ నల్లి కానీ దోమ సమస్య కానీ వైరస్ సమస్య కానీ ఈ తోట మొత్తంలో ఒక్క మొక్క చూద్దామన్నా లేదు, అంత నీట్గా ఉంది.
ఎస్, అవును
సో మీరు ఇప్పుడు ఈ వర్షాలు పడుతున్నాయి, వర్షాలు పడుతున్నా కానీ మనకు ఇందులో పండగ సమస్య కానీ విల్ట్ సమస్య ఏమైనా ఉందా అండి?
అవును, ఏమీ లేవు, ఏమి ఇంత ఏ ప్రాబ్లం ఏం వేసాను?
మీరు ఏమేమి అడుగు మందులు వేసుకున్నారు?
స్టార్టింగ్లో డిఏపి వేసాను,
స్టార్టింగ్లో డిఏపి వేశారు,
దాని తర్వాత గ్రోమోర్ 20 bhuvanasudhi వాడాను. అది bhuvanasudhi వాడాను కానీ గ్రోమోర్ 20 సగం కట్టేసాను.
బోనస్ వాడారా?
దానివల్ల నాకు మందు కూడా చాలా తక్కువ పడ్డది.
తక్కువ పడ్డది. అంటే బోనస్ వేసుకోవడం ద్వారా మీరు ఈ కాంప్లెక్స్ ఎరువు తగ్గించారా?
నా మందు తగ్గించాను, అరకట్ట వేసాను.
20-20 అరకట్ట వేసుకున్నారా? బోనస్ వాడినాక మీకు ఎలా ఎలా అనిపించింది?
సూపర్ సూపర్ రిజల్ట్.
సో
అంత 2 బస్తాలు వేసినా కూడా అంత రిజల్ట్ రాదు. దీంతో సూపర్ వచ్చింది నాకు.
అది ప్యాకెట్ ఉందా అండి బోనస్ది?
ప్యాకెట్ ఇంటికా
ఇంటికాడ ఉందా? సరే, బోనస్ది వాడినాక మీకు కాంప్లెక్స్ ఎరువు తగ్గిందా?
తగ్గింది, చాలా తగ్గింది.
ఎలా పనిచేసింది అది వేసుకున్న తర్వాత మీరు మార్పు ఏం కనిపించారు మిరప తోటలో?
సూపర్ పని చేసింది. మార్పు ఏం కనిపించింది అంటే కింద ఏర్లు పోయింది, ప్లస్ బాగా డెవలప్ అయింది.
వేరు వ్యవస్థ బాగా డెవలప్ అయిందా?
ప్లస్ ఇంకో పాయింట్ ఏంటంటే తోట కూడా ఎదుగుదల వచ్చింది, మంచిగా వచ్చింది.
తోట ఎదుగుదల మంచిగా వచ్చింది.
దానివల్ల సైడ్ కమ్మలు కూడా వచ్చింది, మంచిగా వచ్చింది.
ఎన్ని రోజులైంది బోనస్ చేసి?
బోనస్ చేసి 20 రోజులు అవుతుంది.
20 రోజులు అవుతుంది. ఎందుకంటే తోట చాలా నలుపుదనం చాలా బాగుంది, అందుకే ఎప్పుడు వేశారు, దాని ఎఫెక్ట్ ఇంకా ఉందా లేదా నేను అడిగాను.
అవును, ఏ అడగచ్చు.
బాగుందంటారు బోనస్.
బాగుంది బాగుంది బాగుంది.
సో అది వేసుకోవడం ద్వారా కాంప్లెక్స్ ఎరువు తగ్గింది.
అవునవును
ఇంకోటి వచ్చేసి ఏంటంటే చెట్టు ఎదుగుదల మంచిగా ఉంది, వేరు వ్యవస్థ మంచిగా డెవలప్ అయింది.
అవునవును.
మనకు వేరుకుళ్ళు సమస్య, విల్ట్ సమస్య అనేది లేదు. వర్షాలు ఇప్పుడు పాడు చేయాలా మీరు?
ఏ లేదు, ఏ లేదు, చేయాలి.
గడ్డి ఎక్కువగా ఉంది కదా.
అవునవును.
కలుపు మందు తీసిస్తారా, గడ్డి మందు కొడతారా?
కలుపు ముందు తీయాలి.
తీయాలా? తీసిన తర్వాత పాడు చేయండి వర్షాలు తగ్గినాక.
పాడు చేసిన తర్వాత 10 లాస్ట్ పార్ట్ ఇది.
ఇప్పుడు లాస్ట్ పార్ట్ అవుతుంది నాకు తెలిసి ఇది. సో చాలా బ్రహ్మాండంగా ఉంది. సో మొదటి నుంచి మీరు నేను చెప్పిన విధంగా, నేను చెప్పిన షెడ్యూల్ ప్రకారమే ఫాలో అవుతున్నారు.
మీరు చెప్పిన కాడ నుంచి నేను ఫాలో అవుతున్నా ఇంతవరకు. మీరు చెప్పిన తర్వాత నా డిసైడ్గా నేను ఒక్కటి కూడా నేను తీసుకురావాలి. మీరు చెప్పినట్టుగా నేను వాడకం చేసుకున్నాను.
అన్నగారు వచ్చేసి ఏంటంటే స్ప్రే చేసేటప్పుడు కూడా ఫోన్ చేస్తారు నాకు. ఫోన్ చేసి మూడో డోస్ అయిపోయింది, నాలుగో డోస్ అయిపోయింది, నెక్స్ట్ ఏం కొట్టాలని నాకు ఫోన్ చేస్తారు.
అవును,
ఫోన్ చేసి అదేవిధంగా నేను తోట కూడా ఫోటో పెట్టమంటాను. సో ఏ విధంగా ఉంది, ప్రాబ్లం ఏముంది అని తెలుసుకొని దానికి తగ్గట్టుగా కాంబినేషన్ ఇస్తాను.
ఎస్, అవును.
మనం ఏదైనా కాంబినేషన్ ఇస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. సో రిజల్ట్ కూడా అదే విధంగా వస్తుంది. తోట చూస్తున్నారు కదా. సో మనం ఎప్పుడే మనం చెప్పిన కాంబినేషన్ ప్రకారమే మొదటి నుంచి స్ప్రే చేసుకుంటూ వస్తున్నారు. ఒకసారి తోట కూడా చూడొచ్చు మీరు. ఇప్పుడు దాదాపు చీకటి అయింది. ఏ విధంగా కనిపిస్తుంది సార్? బాగుందా?
చాలా బాగుంది.
బాగుందా? సో దాదాపు ఇప్పుడు ఎంత అయితే టైము 6:10 అవుతుంది, ఈవినింగ్ అయింది. సో ఒకసారి తోట చూడండి మీరు, తోట దగ్గర నుంచి చూడండి. మనకు సైడ్ బ్రాంచెస్ గుబురుగా ఏ విధంగా వచ్చింది, మనకు ఫ్లవరింగ్ ఏ విధంగా ఉంది, మనకు వచ్చిన పూత అనేది కాయగా ఏ విధంగా అవుతుంది చూడొచ్చు మీరు.
ఇంతవరకు ఒక గండు పూత కూడా రాలే, గండు పూత కూడా రాలే.
గడ్డు పూత కూడా రాలేదు. మనకు జెసికాతో అన్నీ పోతాయండి, మనకు చాలా బాగా పనిచేస్తుంది ఇది.
హైలైట్ పని చేసింది, చాలా బాగా పనిచేసింది.
లాస్ట్ ఇయర్ ఏ విధంగా వచ్చిందండి మీకు? లాస్ట్ ఇయర్ మీరు మమ్మల్ని ఫాలో అవ్వలేదు కదా, ఈ విధంగా వచ్చిందా మీకు?
ఏ రాలే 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 రాలే.
రాలేదా?
ఇదే ఫస్ట్ మన
ఇది బాగా వచ్చింది ఈ సంవత్సరం.
ఈ సంవత్సరంతో మీతో ఫాలో అవుతున్నా.
సో మనం ఏదైతే షెడ్యూల్ చెప్తున్నామో ఆ షెడ్యూల్ ప్రకారం అయితే ఫార్మర్ స్ప్రే చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పటివరకు ఒక చెట్టు ముడత కానీ, గుబ్బ వైరస్ కానీ, విల్ట్ సమస్య కానీ, మనకు ముడత వైరస్ అనేది చూద్దామన లేదు. ఒక నల్లి సమస్య, దోమ సమస్య, తామర పురుగు కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు. రైతు మాటల్లో మనం విన్నాము, చాలా నీట్గా ఉంది.
అలాంటి ఏం లేదు. ఓకే.
ఇంకా ఇది పాడు చేసిన తర్వాత ఇంకా వేరే లెవెల్ వచ్చేస్తుంది ఇది. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఏదైతే చెప్పామో సో అదే డోసెస్ అయితే స్ప్రే చేస్తూ ఉంటారు. సో మనం డోస్ బై డోస్ మనం చెప్పాము కదా, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ షెడ్యూల్ చూడండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మంచి కాంబినేషన్ మీకు సెట్ చేశాను. చాలా చాలా తక్కువ ధరలో మీకు ఆ కాంబినేషన్ అయితే సెట్ చేయడం జరిగింది. సో ఒక దాదాపు ఒక 30 నుంచి 40 వేలలోనే మనకు ఆ షెడ్యూల్ అయితే ఉంటుంది. మనకు తోట మొత్తం వరకు ఆ డోసెస్ అయితే చెప్పడం జరిగింది. చాలా తక్కువ కాస్ట్లోనే మంచి కాంబినేషన్లో మనకు ప్రాబ్లంకు తగ్గట్టుగా, సీజన్కి తగ్గట్టుగా మనకు ఆ కాంబినేషన్ అయితే సెట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క రైతులు ఆ విధంగా ఫాలో అవ్వండి, మీకు మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఫార్మర్ bhuvanasudhi గురించి కూడా చెప్పారు. కాంప్లెక్స్ ఎరువు తగ్గింది, నేను అరకట్ట మాత్రమే వేసాను ఎకరానికి.
అవును అవును
bhuvanasudhi మొదట్లో డిఏపి ఒక్క కట్ట వేస్తే నెక్స్ట్ కాంప్లెక్స్ ఎరువు 20-20తో పాటు అరకట్ట 20-20తో పాటు bhuvanasudhi 1 కేజీ వేసుకోవడం జరిగింది. దాని ద్వారా మనకు వేరు వ్యవస్థ బాగా డెవలప్ అయింది, నేల సారం కూడా మంచిగా పెరిగింది. మనకు వర్షాలు అధికంగా పడుతున్నా కానీ మనకు పండాకు కానీ తెగుల సమస్య కానీ మనకు ఆకుమచ్చ కానీ ఇప్పటివరకు గ్రీనిష్గా ఉంది. 20 రోజులు అయిందట వేసి, అయినా కానీ బోనస్ తోటి తోట చాలా నీట్గా గ్రీనిష్గా ఉంది.
అవును.
ఎటువంటి విల్ట్ కానీ వేరుకుల సమస్య అయితే లేదు. మనం ఆల్రెడీ చెప్పాను నేను, బోనస్ వేసుకుంటే మనకు అన్ని రకాల పోషకాలు మొక్కకి అందుతుంది, మనకు నేల సారం పెరుగుతుంది, నేలలో కర్బన శాతం పెరుగుతుంది, మనకు పిహెచ్ లెవెల్ అనేది న్యూట్రలైజ్ అవుతుంది, మొక్కకి కావాల్సిన పోషకాలు అన్నీ సమర్థవంతంగా అందుతుంది. కాబట్టి మొక్క మన వాతావరణాన్ని కూడా తట్టుకొని మొక్క నిలకడగా నిలబడుతుంది, మనకు మంచి దిగుబడి రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి తప్పకుండా bhuvanasudhi కూడా ప్రతి ఒక్క రైతులు వేసుకోండి, మీకు మంచి దిగుబడి అయితే వస్తుంది. సో తక్కువ పెట్టుబడిలోనే మీకు మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఆ విధంగా ఫాలో అవ్వండి. Thank you అండి, నమస్తే.
ఓకే.